భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కృష్ణా విజయ సంకల్ప యాత్రలో భాగంగా మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణ పరిధిలో కట్టకమ్మగూడెం రోడ్డులో గల పెరిక భవనం నందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విజయ సంకల్ప యాత్రలో భాగంగా నిర్వహించిన మీడియా సమావేశంలో 3 జిల్లాల ఇన్ఛార్జ్ శ్రీవర్ధన్ పాల్గొని మాట్లాడారు. పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి పదే పదే మేడిగడ్డపై అవినీతి జరిగిందని ఆరోపించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు ముఖ్యమంత్రి అయ్యాక సిబిఐ ఎంక్వైరీ ఎందుకు కోరట్లేదని అన్నారు. ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరం, మేడిగడ్డ ప్రాజెక్టులపై సిబిఐ ఎంక్వైరీ జరిపించాలని, కేవలం కాంగ్రెస్, బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందాలు పెట్టుకుని తెలంగాణ ప్రజలను మోసం చేసే విధంగా ఈ పార్టీలు వ్యవహరిస్తున్నాయన్నారు. వీటిని తెలంగాణ ప్రజలు గమనించాలని కోరారు. ఇప్పుడు జరిగే దేశ ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించి గత 10 సంవత్సరాలుగా బీజేపీలో దేశంలో పాలన సస్యశ్యామలమైన పాలనను కులమతాలకు అతీతంగా ప్రధానమంత్రి మోదీ పాలనను దేశ ప్రజలు చూసి కృష్ణ విజయ సంకల్ప యాత్రకు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. అంతేకాక స్వాతంత్ర్యం నాటి నుండి ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీతో దేశానికి ఒరిగిందేమీ లేదన్నారు. తదనంతరం పట్టణంలో నిర్వహించిన కృష్ణ విజయ సంకల్ప యాత్రలో బీజేపీ కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు జై మోదీ, జై బీజేపీ నినాదాలతో ఖమ్మం క్రాస్ రోడ్డు నుండి రంగా థియేటర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ చేపట్టారు.
ఎనర్జీ మళ్ళీ పోతే మునిగిపోతామని చెప్పేసి దూరంగా జరుగుతూ ఉన్నారు. ఇలా వాళ్ళ యొక్క నాయకుడిపై విశ్వాసం లేదు, వాళ్ళ యొక్క అలయన్స్ లో ఉన్నటువంటి వాళ్ళకు. ఇలా మరి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోండి, ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు సీఎం గా కొనసాగాలన్నా, ఇవాళ ఈ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఆయన నిలబెట్టుకోవాలన్నా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం రావాలి. ఇక్కడ నుంచి కూడా అత్యధికమైన ఎంపీ స్థానాలు భారతీయ జనతా పార్టీకి వస్తేనే మరి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోగలుగుతారు. అందుకోసం ఏదో ఆయన కేరళలో 20 సీట్లు, తెలంగాణ 14 సీట్లు వస్తే ఇలా దేశంలో మరి నార్త్ ఇండియాలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి సీట్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇలా బీహార్ కావచ్చు, యూపీ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇలా మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, గుజరాత్ లో ఈ యొక్క పెద్ద రాష్ట్రాలు ఏదైతుందో మరి మహారాష్ట్ర, కర్ణాటకలో ఇలా వాళ్ళకు ఛత్తీస్గఢ్ లో ఇలా సీట్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకోసం మోదీ ప్రభుత్వం రావడం ఖాయం, మోదీ ప్రభుత్వం కేంద్రంలో రావడం ఖాయం. మరి ఈ యొక్క మోదీ ప్రభుత్వంలో తెలంగాణ నుంచి అత్యధికమైన సీట్లు రావడం అనేది ఇవాళ తెలంగాణ ప్రజల ముందు ఉన్నటువంటి ఒక ప్రశ్న. మరి దానికోసం ఇవాళ ఓటు బీఆర్ఎస్ పార్టీ చేస్తే ఇది మునిగిపోతుంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ కూడా పాత్ర లేదు. ఎందుకంటే 10 సంవత్సరాలు తెలంగాణ యొక్క సెంటిమెంట్తో, తెలంగాణ ఉద్యమంలో ఆ యొక్క సెంటిమెంట్తో లబ్ధి పొంది ఇలా కల్వకుంట్ల కుటుంబం వాళ్ళు మొత్తం ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారని చెప్పేసి ఇవాళ తెలంగాణ సమాజానికి అంతా కూడా ఈ యొక్క బీఆర్ఎస్ తోడు దొంగలు ఇవాళ భారతీయ జనతా పార్టీని తెలంగాణలో మరి ఒక ప్రాధాన్యత లేకుండా చేయాలని చెప్పేసి ఇవాళ ఒకరు మేడిగడ్డ యొక్క విజిట్ అంటే ఒకరు పోతున్నారు, ఒకరు పాలమూరు రంగారెడ్డి అని చెప్పేసి ఇంకొకరు వెళ్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను కాంగ్రెస్ పార్టీని, మీరు మన 70 సంవత్సరాల్లో ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యంగా ఈ యొక్క మహబూబ్ నగర్, నల్గొండ, నాగర్ కర్నూలు ఈ పార్లమెంటులో కృష్ణా నది రివర్ ఏదైతే ఉందో ఈ ప్రాంతానికి మరి ఇవ్వాల్సినటువంటి నీళ్లు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను. ఇవాళ మీరు కేవలం రాజకీయాల కోసం, రాజకీయ విమర్శల కోసం, ఇవాళ ప్రజలను డైవర్ట్ చేయడం కోసం మీరు నాటకాలు ఆడుతా ఉన్నారు. మరి మేడిగడ్డలో అక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ పరిష్కారం కాని సమస్యలన్నింటినీ కూడా ఈ 10 సంవత్సరాల యొక్క పరిపాలనలో వారు పూర్తి చేశారు. మరి ఎందుకంటే 370 ఆర్టికల్ రద్దు చేసి ఒక సంపూర్ణమైనటువంటి రాజ్యాంగాన్ని దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఈ యొక్క రాజ్యాంగాన్ని పూర్తిగా ఒక సంపూర్ణమైనటువంటి మరి భారతదేశాన్ని తీసుకొని వచ్చారు. 370 ఆర్టికల్ రద్దు కారణంగా మరి ఈరోజు దేశంలో తీవ్రవాదం పూర్తిగా కనుమరుగైపోయింది. అదేవిధంగా ఏర్పాటువాదులు కాశ్మీర్లో అయితే నిత్యం జరిగేటటువంటి ఈ యొక్క ఏర్పాటు గ్రూపులు ఏదైతుందో, ఏర్పాటువాదం యొక్క ఆలోచనలు ఏదైతుందో వాటన్నిటిని కూడా తూడ్చిపెట్టి ఇవాళ జమ్మూ కాశ్మీర్లో కూడా అక్కడ ఎస్సీ ఎస్టీలకు మరి మహిళలకు అక్కడ రిజర్వేషన్లు పొందేటటువంటి ఒక సమానమైన హక్కును ఇవాళ నరేంద్ర మోడీ గారు మరి కల్పించారు. అదేవిధంగా ఈరోజు ఒక ఆటవికమైన చట్టాలను మరి ఆధునీకరణ ప్రపంచంలో ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మహిళలు మరి ఏదైతే ఒక ట్రిపుల్ తలాక్ చట్టం కారణంగా మరి ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ యొక్క ముస్లిం మహిళలకు ఈరోజు ఒక సహోపేతమైన నిర్ణయం తీసుకొని మరి ట్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేయడం వల్ల ఇవాళ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మహిళలందరూ కూడా ఈరోజు ఒక ఆనందంతో, ఒక భద్రతతో, ఒక ఆత్మగౌరవంతో మరి వాళ్ళకు కల్పించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా 500 సంవత్సరాల పైన మరి ఈ దేశం యొక్క రాముడు మరి కోట్లాది మంది హిందువులు, భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క కళ ఏదైతే ఉందో అయోధ్యలో భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణం కావాలి. మరి యొక్క రాముడు పుట్టినటువంటి అయోధ్యలో ఈ యొక్క ఆ స్థలంలో రామాలయం కావాలని చెప్పేసి 500 సంవత్సరాల పోరాటం, లక్షలాది మంది ప్రాణాల త్యాగాలు అయినా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి దాన్ని పూర్తి చేయలేకపోయాం. ఆ రోజు ఈ దేశానికి విదేశీయులుగా వచ్చినటువంటి బాబరు మరి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పవిత్ర స్థలంలో ఒక అపవిత్రమైన కట్టడాన్ని కట్టి మరి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆ రామునికి మరి అయోధ్యలో సొంత గుడి కట్టించుకోవడంలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసినటువంటి ఈ యొక్క కుట్రల వల్ల మరి దాన్ని పూర్తి చేయలేకపోయాం. మరి అలాంటి యొక్క కళ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ యొక్క మూల సిద్ధాంతంలో మరి భారతీయ జనతా పార్టీ ఎజెండాలో ఏదైతే ఉందో ఆ ఎజెండాలో ఉన్నటువంటి రామాలయ యొక్క నిర్మాణం నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనలో ఒక సమర్థవంతంగా ఎలాంటి అలజడులు లేకుండా, ఎలాంటి కొట్లాటలు లేకుండా మరి ఒక అందరినీ కూడా సమన్వయపరుచుకుంటూ ఇవాళ ఒక భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం మరి పూర్తి చేశారు. మోదీ గారు ఒకటే చెప్పారు, వికసిత్ భారత్ కోసం మరి రాబోయే 20 సంవత్సరాలు దేశానికి 2047 100 సంవత్సరాల నుండి యువతకు మరి ఇక్కడ మేక్ ఇన్ ఇండియా పేరు మీద ఇక్కడ తయారీ రంగం చేయాలి, ఇక్కడ ఆర్థికమైనటువంటి ఒక పటిష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థ నిర్మాణం చేయాలి, ఈ దేశంలో పేదలు మరి ఎవరు కూడా నిరాశగా ఉండొద్దు అని చెప్పి ఒక సంకల్పంతో ఈ యొక్క పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. మరి మనందరూ కూడా తెలుసు, గత 10 సంవత్సరాలుగా దేశంలో 4 కోట్ల మంది పేదలకు మరి ఇల్లు కట్టించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ అంటే ఇవాళ ప్రజలకు ఒక గ్యారంటీ, మోదీ గ్యారంటీ అంటే ఒక భరోసా ఉంది, మోడీ గ్యారంటీ అంటే ఒక విశ్వాసం ఉంది. ఇవాళ మోడీ గ్యారంటీ అంటే 140 కోట్ల మంది ప్రజలకు మరి కరోనా సమయంలో మరి 2 టీకాలు వేసి ప్రజల ప్రాణాలు కాపాడినటువంటి మోడీ గ్యారంటీ. ఇవాళ పేదల కోసం 4 కోట్ల ఇల్లు కట్టించిండు, మరి ఆ పేదల కోసం మోడీ యొక్క గ్యారంటీ. ఇవాళ పేదలు 80 కోట్ల మంది పేదలకు గత కరోనా కాలం నుంచి మరి ప్రతి నెల 5 కిలోల బియ్యాన్ని ఈరోజు ఇస్తూ ఇంకా 5 సంవత్సరాలు కూడా ఇది కొనసాగిస్తా అని చెప్పేసి ఇది మోడీ గారి యొక్క గ్యారంటీ. ఇవాళ మోడీ గారి గ్యారంటీ ఈ దేశంలో ఉన్నటువంటి యువత, ఈ దేశంలో మేధావులు మరి వలసపోవద్దు, ఈ దేశం కోసం పనిచేయాలని చెప్పేసి ఈ యొక్క బడ్జెట్ లో 1,00,000 కోట్ల రూపాయలు మరి రీసెర్చ్ సెంటర్ కోసం ఇలా నరేంద్ర మోడీ గారి యొక్క గ్యారంటీతో ఈ దేశంలో ఉన్నటువంటి యువత కోసం, ఆలోచన కోసం, ఈ దేశంలో ఒక అభివృద్ధి జరగాలని చెప్పేసి ఇలా మోదీ గారి యొక్క నిర్ణయాలు తీసుకున్నారు. ఇదే కాదు, మోదీ గారి యొక్క సమయంలో ఇలా నేషనల్ హైవేస్ మరి దేశంలో మనం తెలంగాణ కూడా చూసాం, గత 70 సంవత్సరాల్లో 2500 కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉంటే ఈ యొక్క 10 సంవత్సరాల్లో అదనంగా ఇంకా 2500 కిలోమీటర్లు ఈ యొక్క తెలంగాణ కూడా ఇచ్చారు. ఈ యొక్క 10 సంవత్సరాల్లో తెలంగాణకు 9.5 లక్షల కోట్ల మరి బడ్జెట్ను ఈ యొక్క డెవలప్మెంట్ కోసం మోదీ గారు తెలంగాణ అభివృద్ధి కోసం మరి ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ గ్రామాల అభివృద్ధి కోసం కావచ్చు, ఈరోజు గ్రామ పంచాయతీలకు వచ్చిన నిధులు కావచ్చు, మున్సిపాలిటీలకు వచ్చిన నిధులు కావచ్చు, ఇవాళ తెలంగాణలో జరుగుతున్నటువంటి ఏ డెవలప్మెంట్ కైనా కేంద్రం నుంచి సహకారం అందిస్తుంది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం మన యొక్క కొనసాగుతూ ఉంది. అందుకోసం ఈ యొక్క తెలంగాణ ప్రజలు కూడా దేశంలో ఇవాళ ప్రజలందరూ కూడా మోదీ గారు దేశ ప్రజలకు పిలిపించాడు. ఇవాళ 370 ఆర్టికల్ను రద్దు చేశాం, మాకు 370 సీట్లు ఇవ్వండి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి ఇలా పిలిపివ్వడం జరిగింది. మా యొక్క ఎన్డీఏ అలయన్స్ కు ఇలా 400 సీట్లు ఇవ్వాలని చెప్పేసి కోరారు. మరి ఆ విధంగా దేశంలో ప్రజలందరూ కూడా ఇవాళ మోదీకి సపోర్ట్ గా, మరి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అది 17 సీట్లలో మెజార్టీ సీట్లు ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క తెలంగాణ ప్రజలను కూడా కోరుతా ఉన్నాం. మరి 4 సీట్లు ఇస్తేనే 9.5 లక్షల కోట్లు ఇచ్చి తెలంగాణ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. మరి అత్యధికమైన సీట్లు ఇస్తే ఈ యొక్క తెలంగాణ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ మరి నిధులు తీసుకొస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి ప్రభుత్వం మరి పాటుపడుతుందని చెప్పేసి ఇలా ప్రజానీకానికి చెప్తా ఉన్నాం. ప్రజల నుంచి కూడా నిజంగా కూడా చాలా సానుకూలత ఉంది. ఇలా పార్టీలకు అతీతంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండాలి. ఇలా గల్లీలో ఏ ప్రభుత్వం ఉన్నా అనే ఒక నినాదం ఏదైతే ఉందో ఢిల్లీలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండాలని చెప్పేసి ఇలా అందరి యొక్క ఆలోచన. కానీ గల్లీలో మనందరం కూడా సేఫ్ గా ఉండాలి, భద్రతగా ఉండాలి అంటే నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఉంటేనే గల్లీలో కూడా మనందరం కూడా ఇలా ఒక భద్రతగా, ఒక మనందరం కూడా ఒక సురక్షితంగా ఉండగలుగుతామని చెప్పేసి ఇవాళ ప్రజల యొక్క ఆలోచన ఉంది. కాబట్టి మరి ఆ ఆలోచన వైపుగా మరి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మరి మొన్నటి ఎన్నికల్లో ఏదైతే ఒక తప్పుడు హామీలు ఇచ్చింది, అమలు కానిటువంటి హామీలు ఇచ్చింది. ఇలా 6 గ్యారెంటీలు అని చెప్పింది, 412 హామీలు ఇచ్చింది. ఇవాళ ఈ యొక్క 6 గ్యారెంటీలు కూడా కేవలం ఎన్నికల కోసం మరి తూతూ మంత్రంగా జరుగుతున్నటువంటి ఒక వ్యవహారం. ప్రతి దాంట్లో కూడా కోత పెడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఈ యొక్క 6 గ్యారెంటీలను ఈ రోజు అమలు చేయాలంటే మరి దాదాపు 1,50,000 కోట్లు కావాలి. కానీ మన బడ్జెట్లో మీరు చూశారు, ఒక తప్పుడు లెక్కలతోటి కేవలం 53,000 కోట్లతోటి సరిపోతుందని చెప్పారు. కానీ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి? ఇవాళ ప్రభుత్వం మరి ఏమన్నాడు? ఇవాళ ఒకసారి మనందరం ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఊర్లలో మనం చూస్తూ ఉంటాం, లంక బిందెల కోసం ఎవరు వెతుకుతారు? ఇవాళ లంక బిందెల కోసం తవ్వుతా ఉంటారు. మరి ముఖ్యమంత్రి ఏమన్నారు? మాకు లంక బిందెలు ఉన్నామని చెప్పేసి మేము అనుకుంటే ఇత్తడి బిందెలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడారు. అంటే వీళ్ళ ఆలోచన గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని దోచుకున్నది, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ దోచుకుందామని చెప్పేసి ఒక ఆలోచనతో వస్తే ఇలా దోచుకోవడానికి ఏమీ మిగలలేదని చెప్పేసి ఇవాళ వాళ్ళ యొక్క భాష ఏదైతే ఉందో, ముఖ్యమంత్రి గారి యొక్క భాష ఏదైతే మాట్లాడారో ఇది వాళ్ళ యొక్క ఆలోచన విధానం. అంటే ఈ రాష్ట్రాన్ని దోచుకుందాం, కేంద్రం యొక్క ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీకి కప్పం కట్టడం కోసం ఈ యొక్క రాష్ట్రం నుంచి దోచి మరి రేపటి ఎన్నికల కేంద్రం ఇవ్వాలనేటటువంటిది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనగానే ఉంది. కానీ ఈ రాష్ట్రం అభివృద్ధి గురించి మరి మరి ప్రధానమంత్రి ఇద్దరు, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మరి మేము తెలంగాణకు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని అంటున్నారు. నిజంగా ఇది జరుగుతుందా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది? ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి ఉన్నటువంటి 3 రాష్ట్రాల్లో ఇవాళ అక్కడ కూడా ప్రజలు కర్ణాటకలో అక్కడ భారతీయ జనతా పార్టీకి ఇలా బ్రహ్మరథం పడతా ఉన్నారు. గత 3, 4 పర్యాలు మరి లోకసభ ఎన్నికల్లో మనం పరిశీలన చేసుకున్నప్పుడు కర్ణాటకలో మరి గత ఎన్నికల్లో 28 సీట్లకు 25 సీట్లు కర్ణాటక రాష్ట్రంలో ఇచ్చారు. ఇవాళ తెలంగాణలో మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నది 3 సీట్లే. ఇవాళ హిమాచల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో, అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో 4-4 భారతీయ జనతా పార్టీ ఇలా గెలిచేటువంటి పరిస్థితి. ఇలా కాంగ్రెస్ పార్టీని ఏ యొక్క అలయన్స్ ఏదైతుందో వాళ్ళ అలయన్స్.
మా దీనికి అధ్యక్షత వహించిన శ్రీ వర్ష అన్నగారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు భార్గవ గారికి, మిగతా స్టేజ్ మీద ఉన్న నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అశేష ప్రజానికం మొదలైన మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు సంవత్సరాలు లక్షలాది మంది ప్రాణత్యాగం చేసి ఈ రోజు అయోధ్యలో రామాలయ నిర్మాణ ప్రాణప్రతిష్ఠ చేసిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది. ఈ దేశ ఆధ్యాత్మికత కానీ, ఈ దేశ ధర్మాన్ని కానీ, ఈ దేశ రక్షణ కానీ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ ప్రపంచం మొత్తం కూడా భారతదేశం చూడడానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారి నాయకత్వము. ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 370 ఆర్టికల్ రద్దు చేసి కాశ్మీర్లో ఉన్న ముస్లిం ప్రజలకు విముక్తి కల్పించిన నాయకుడు నరేంద్ర మోడీ. ఈ ప్రతిపక్షం మొత్తం కూడా కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేస్తే హింసాపాతం జరుగుతుంది, రక్తపాతం జరుగుతుంది అని మాట్లాడారు. ఒక్క చుక్క రక్తం కారకుండా, ఒక్క కూడా వేయకుండా కాశ్మీర్లో శాంతి నెలకొల్పిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈరోజు మైనార్టీ మహిళలు ట్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసి వారికి పూర్తి హక్కులు భద్రత కల్పించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. మరి నరేంద్ర మోడీ గారిని చూసి మనలేక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అవాకులు చవాకులు చెప్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా భూస్థాపితమైంది ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో కూడా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ అన్ని ప్రాంతాలను కూడా భారతీయ జనతా పార్టీ దూసుకుపోతుంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో 370 ఆర్టికల్ తీసిన కాదు, 300 సీట్లు 370 సీట్లు రావాలని చెప్పేసి ప్రజలందరూ విన్నవించడం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతించి పేదల పెళ్లిలైన ఆర్థికంగా పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడిన బడుగు బలహీన వర్గాల కోసం పగ నిమిషం ఆలోచించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
10 లక్షలు ఖర్చు పెట్టండి, 100 మందిని తీసుకొచ్చి నిలబెట్టండి అని సవాల్ విసిరిన వాళ్ళకి, లేకపోతే చోటు కోరుకున్న వారికి ఇది మేము పనితనంతో చూపించినటువంటి సమాధానంగా మేము భావిస్తా ఉన్నాం. మరి భారతీయ జనతా పార్టీ ఇక్కడ భారతదేశంలో 470 400 ఎంపీ స్థానాలకు మించి గెలవబోతా ఉన్నది. ఇక్కడ కూడా మన రాష్ట్రంలో 10 స్థానాలకు మించి భారతీయ జనతా పార్టీ ఎంపీ స్థానాలు గెలవబోతా ఉన్నది. కోదాడలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకు అందరూ కూడా నేను చేసేటటువంటి సవాల్ ఏంటంటే, మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ యొక్క అవినీతి గల ప్రభుత్వాన్ని దించేసినామని సంకల గుద్దుకునేటటువంటి వారందరూ కూడా ఒకసారి పరిశీలన చేయాలా. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా గత ప్రభుత్వంలో అవినీతిలో పాలు పంచుకున్నటువంటి వారు మాత్రమే దాన్ని గుర్తించాలి. అందుకనే రేపు జరగబోయేటటువంటి ఎన్నికలలో నిస్వార్థంగా ఉండేటటువంటి భారతీయ జనతా పార్టీ, అవినీతి రహిత పరిపాలన అందిస్తున్నటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ యొక్క పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మన అందరం కూడా కమలం గుర్తు మీద ఓటేసి నరేంద్ర మోడీ గారిని మరొకసారి కాదు వారి బతుకున్నంత కాలం కూడా మనం ప్రధానిగా ఎన్నిక చేసుకుంటామని చెప్పి కోరుకుంటాను. ఒక చిన్న మాట, ఈ యొక్క వేదిక మీద నుంచి మీ అందరి అనుమతితోటి మీ ఒక విషయం చెప్తున్నాను. విశ్వకర్మ యోజనలో ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో దరఖాస్తు పెట్టుకున్నటువంటి అందరికీ కూడా అది శాంక్షన్ అయినది, అమలు జరిగేది 2-3 రోజులు పడుతుంది. కాబట్టి మెసేజ్ రాని వారు ఎవరు కూడా బాధపడవద్దు. మహిళలకి కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలకి ఇంత మునుపు 10 లక్షల బదులుగా 20 లక్షలు ప్రకటించడం దృష్టిలో ఉంచి మోడీకి మద్దతు చేయాలని చెప్పి కోరుతున్నాను. భారత్ మాతాకు.
గతంలో మొన్న ఎన్నికలు జరిగినప్పుడు గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్నటువంటి టీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేసేటువంటి చరిత్ర ఈ నియోజకవర్గానికి ఉంది. అదేవిధంగా ఇవాళ గత 70 సంవత్సరాల ఈ దేశం వెనకబాటు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీని మనం దురదృష్టం కొద్దీ మళ్ళీ మనం ఇక్కడ అధికారంలో తీసుకొని వచ్చాం. మిత్రులారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎవరి మీదైతే వ్యతిరేకతతోని మనం టీఆర్ఎస్ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఓట్లేసాము, ఇవాళ మీరు గ్రామాల్లో చూసినా లేకపోతే మండలాల్లో చూసినా ఒక ఎమ్మెల్యే తప్ప మిగతా ఉన్నటువంటి టీఆర్ఎస్ అవినీతి కుంభకోణాల్లో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు అన్ని మళ్ళీ తగుందమ్మా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వెనక చేసినటువంటి పరిస్థితి ఉంది మిత్రులారా. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆలోచన చేయాలి. అవకాశవాద రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ ని భూస్థాపితం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన రైతాంగానికి ఇవాళ ఎకరానికి దాదాపు 10-15 వేల రూపాయలు ఎరువుల సబ్సిడీ ఇచ్చి
రైతాంగాన్ని ఆదుకుంటున్నటువంటి యొక్క అదేవిధంగా మహిళా మనల్ని యువరాజుగా చేసేటువంటి యొక్క మన నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించవలసిందిగా మరోసారి నరేంద్ర మోడీ గారిని అధికారంలో తీసుకురావడానికి మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించి మీరందరూ కూడా సహకరించాలి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.